హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to A9 properties. ఈరోజు మనం చూస్తున్న Property వచ్చేసరికి ఇది డైరెక్ట్ ఓనర్ నెంబర్తో ప్రమోట్ చేస్తున్న Property అండి. కస్టమర్ దగ్గర నుంచి ఎటువంటి కమిషన్ కానీ ఛార్జెస్ కానీ ఉండవు. డైరెక్ట్ మీరు వీడియో మొత్తం చూసిన తర్వాత ఓనర్తో అయితే కాంటాక్ట్ చేయొచ్చు అనమాట. ఇది ఒక పెయిడ్ ప్రమోషన్ అండి. జస్ట్ మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేసి వీడియోని చూడడం స్టార్ట్ చేయండి. మీ దగ్గర నుంచి ఎటువంటి కమిషన్ ఛార్జెస్ లేకుండా మేము డైరెక్ట్ ప్రమోట్ చేస్తున్నాం అనమాట. ఇది నార్త్ ఈస్ట్ కార్నర్ హౌస్ అండి. ఈస్ట్ సైడ్ రోడ్ ఉంది, నార్త్ సైడ్ రోడ్ ఉంది, కార్నర్ హౌస్ అనమాట. ఇది మీకు G+1 house అనమాట. ఇది టోటల్గా గ్రౌండ్ ఫ్లోర్లో 1 BHK పోర్షన్తో పాటు ఫస్ట్ ఫ్లోర్లో 2 BHK portion ఉంటుంది. గార్డెనింగ్ కోసం మన ప్లాంట్స్ కోసం స్పేస్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది GHMC approved house అండి. 100% క్లియర్ టైటిల్తో మీకు 100% వాస్తు ప్రకారం అయితే ఈ హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. మనం మెయిన్ గేట్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే Spacious Parking ఏరియా అయితే వదిలిపెట్టడం జరిగింది. చూసుకోవచ్చు, చాలా Spacious Parking ఇచ్చారు. ఈ హౌస్కి వచ్చేసరికి బోర్వెల్ అవైలబుల్ ఉంది, Sump అవైలబుల్ ఉంది, Drinking Water Connection కూడా మనకి అవైలబుల్ ఉందన్నమాట. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసరికి హయాత్ నగర్లోని గాయత్రి నగర్ అనే ఏరియాలో ఉందండి. మంచి లొకేషన్లో ఉన్న ఏరియా అనమాట ఇది, మంచి కాలనీ అనమాట ఇది. GHMC approved house, municipal permission, LB Nagar municipal permission అయితే ఈ హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఈ హౌస్కి వచ్చేసరికి G+2 permission కూడా ఉంది. ఆల్రెడీ G+1 construct చేశారు, G+2 permission కూడా ఉందన్నమాట. క్లియర్ కట్గా చూసుకోవచ్చు. మనకి లెఫ్ట్ సైడ్ చూసుకుంటే ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళడానికి స్టెప్స్ అయితే ఇచ్చేసారు, Spacious Parking అయితే ఇవ్వడం జరిగింది. అలాగే గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసరికి మనకి 1 BHK portion అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. ఈ హౌస్ యొక్క డీటెయిల్స్ విషయానికి వస్తే 160 స్క్వేర్ యార్డ్స్లో కట్టిన హౌస్ అండి. ఈస్ట్ నార్త్ కార్నర్ హౌస్ అనమాట. సైజ్ వచ్చేసరికి 30x48 size అయితే పర్ఫెక్ట్ సైజ్తో అయితే ఈ హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. Slab Area వచ్చేసరికి 2700 SFT అండి. అది మన గ్రౌండ్ ఫస్ట్ ఫ్లోర్ రెండు కలిపి 2700 SFT అనమాట. ప్రైస్ వచ్చేసరికి 1 crore 70 lakhs చెప్పడం జరుగుతుంది. స్లైట్లీ నెగోషియబుల్గా చెప్పడం జరుగుతుంది అనమాట. నెగోషియేషన్ అనేది మీరు డైరెక్ట్ ఓనర్తో అయితే మాట్లాడుకోవచ్చు. బ్యాక్ సైడ్ వచ్చేసరికి మనకి వాష్ ఏరియా అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది చూడొచ్చు మనకి, ఇది వాష్ ఏరియా ఇండియన్ స్టైల్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అన్ని ట్యాప్ ఫిట్టింగ్ పాయింట్స్ అయితే క్లియర్ కట్గా ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. ఫ్రెండ్స్, ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే మీ సపోర్ట్ని మాకు లైక్ ద్వారా తెలియచండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. అలాగే ఈ హౌస్కి సంబంధించిన ఇమేజెస్ మీకు కావాలి అనుకుంటే మన వెబ్సైట్ అయితే ఇమేజెస్ ప్రొవైడ్ చేస్తాను. అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫ్రీగా షేర్ చేసుకోండి. టోటల్ డీటెయిల్స్ అయితే వీడియోలో ఉంటాయి, నా వాయిస్ రూపంలో ఉంటాయి. అలాగే ఇమేజెస్ వచ్చేసరికి మన వెబ్సైట్లో అయితే ఉంటాయి. వెబ్సైట్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుందన్నమాట. ఇక మనం మెయిన్ డోర్ నుంచి లోపలికి వెళ్తున్నామండి. ఫస్ట్ ఫ్లోర్ యొక్క పోర్షన్కి వెళ్తున్నాం, సారీ Ground Floor యొక్క పోర్షన్కి వెళ్తున్నాం. ఇది 1 BHK portion with fall ceiling అయితే ప్రొవైడ్ చేశారు. సూపర్గా ఇంటీరియర్ డిజైన్ అయితే ఉందన్నమాట. కబోర్డ్స్ మీకు కావాలనుకుంటే ఎక్స్ట్రాగా మీరు చేయించుకోవాల్సి వస్తుంది. ఈ హౌస్ వచ్చేసరికి 100% క్లియర్ టైటిల్తో ఉంది కాబట్టి మీకు 80% బ్యాంక్ లోన్ అయితే వస్తుందన్నమాట. క్లియర్గా చూసుకోవచ్చు. వెంటిలేషన్ కోసం విండో అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే స్టోరేజ్ కోసం ర్యాక్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. Fall Ceiling అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. మంచి లొకేషన్లో ఉంది ఫ్రెండ్స్ ఇది హౌస్ అనేది. చాలా ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది. నార్త్ ఈస్ట్ కార్నర్తో ఉంటుంది. ఈ బిల్డర్కి సంబంధించిన ఇంకో హౌస్ కూడా ఉంది, అది ఈస్ట్ ఫేసింగ్తో హౌస్ అనమాట. ఆ హౌస్ కూడా మీకు వీళ్ళు కాల్ చేస్తే చూపిస్తారు. 100% క్లియర్ టైటిల్తో మంచి Property కావాలనుకున్న వాళ్ళకి బెస్ట్ Property అనమాట. ఇది బెడ్రూము. Fall Ceiling అయితే ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ కోసం విండో అయితే ఇచ్చారు. అలాగే మనకి కబోర్డ్స్ చేపించుకోవడానికి ర్యాక్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. సిమెంట్రిక్ షెల్ఫ్స్ అయితే ఇవ్వడం జరిగింది, చూసుకోవచ్చు. ఇది అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది బెడ్రూమ్కి. ఫ్లోరింగ్ వచ్చేసరికి గ్రానైట్ మార్బుల్స్ అయితే యూస్ చేయడం జరిగింది. G+2 పర్మిషన్తో ఉంది ఫ్రెండ్స్ ఈ హౌస్ అనేది. మీకు క్లియర్గా చూడండి. Construction వచ్చేసరికి G+1 వరకు వేశారు. పిల్లర్స్తో కట్టిన హౌస్ అనమాట. రెడ్ బ్రిక్ అయితే యూస్ చేయడం జరిగింది. క్వాలిటీ విషయంలో ఎక్కడ రాజీ పడకుండా అయితే మంచిగా కట్టారు. ఈ బిల్డర్కి అయితే చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నాయి ఇలాంటి హౌసెస్ కట్టి. మంచి క్వాలిటీతో అయితే ఉంది. మీరు చెక్ కూడా చేసుకోవచ్చు. ఇది క్లియర్గా చూసుకుంటే మీరు ఇది అటాచ్డ్ వాష్రూమ్ అనమాట. ఇంకోసారి డీటెయిల్స్ నేను కవర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. గాయత్రి నగర్ కాలనీ, హయాత్ నగర్ అనే ఏరియాలో ఉంది. 160 square yards east north corners house అనమాట. ఇది G+1 house, G+2 పర్మిషన్తో ఉన్న హౌస్ అనమాట. సైజ్ వచ్చేసరికి 30x48 size. Price వచ్చేసరికి మీకు 1 crore 70 lakhs చెప్పడం జరుగుతుంది. నెగోషియబుల్గా చెప్పడం జరుగుతుంది అనమాట. మీకు బ్యాంక్ లోన్ వస్తుంది. 100% క్లియర్ టైటిల్ హౌస్ ఇది. అలాగే మీకు టోటల్ Slab Area వచ్చేసరికి 2700 SFT అనమాట. Ground Floor మనకి పూజా రూమ్ కవర్ చేసాం. దాని పక్కన కిచెన్ అయితే ఉంది. ఎల్ టైప్ కిచెన్ అయితే మనకి క్లియర్ కట్గా ఇవ్వడం జరిగింది. మీరు చూసుకోవచ్చు. టైల్స్ అయితే యూస్ చేయడం జరిగింది. సింక్ అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే వెంటిలేషన్ కోసం విండో అయితే ఇవ్వడం జరిగింది అనమాట. మీరు Parking చూసుకోవచ్చు. చాలా Spacious Parking ఇచ్చారు. ఆల్మోస్ట్ మీకు 2 కార్స్ అలాగే మల్టిపుల్ బైక్స్ అయితే పార్క్ చేసుకోవచ్చు అనమాట. స్టెప్స్ చూసుకోవచ్చు. స్టెప్స్ కింద అవుట్ సైడ్ వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే ఎలక్ట్రిసిటీ కూడా కంప్లీట్గా తీసుకోవడం జరిగింది. టోటల్ వర్క్ అనేది ఫినిష్ చేశారనమాట. డైరెక్ట్ మీరు వచ్చి ఉండొచ్చు, లేదా కబోర్డ్స్ చేయించుకోవాలనుకుంటే మీరు చేయించుకోవచ్చు అనమాట.
స్టెప్స్ చూసుకోవచ్చు, గ్రానైట్ మార్బుల్స్ అయితే యూస్ చేశారు. అలాగే స్టెయిన్లెస్ స్టీల్ గ్రిల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మనం ఫస్ట్ ఫ్లోర్కి మూవ్ అవుతున్నాం. ఫస్ట్ ఫ్లోర్ కూడా మనకి వెళ్ళేటప్పుడు చూడొచ్చు, విజిబుల్ గ్లాస్ విండోస్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. బాల్కనీని మనం కవర్ చేస్తున్నాం ఇప్పుడు. బాల్కనీలో మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు, సీలింగ్ Fall Ceiling అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే డోర్ అనేది డిజైన్ అనేది చాలా సూపర్గా డిజైన్ చేశారు, చాలా బాగుందన్నమాట. అద్భుతంగా కనబడుతుంది మీకు విజిబిలిటీ అనేది. అలాగే లొకేషన్ పరంగా చూసుకుంటే మంచి లొకేషన్లో ఉంది. CC Roads అయితే ఉన్న కాలనీ అనమాట. స్కూల్స్కి కానీ సూపర్ మార్కెట్స్కి కానీ చాలా దగ్గరలో ఉంటుంది. అలాగే మనకి బస్ స్టాండ్కి వచ్చేసరికి హయాత్ నగర్ బస్ స్టాప్ చాలా నియర్ బై ఉంటుందన్నమాట. ఇది బ్యాక్ సైడ్ చూసుకుంటే మనకి ఇక్కడ అవుట్ సైడ్ వాష్ ఏరియా, అలాగే మనకి ఈ డోర్ వచ్చేసరికి మనకి డైరెక్ట్గా హాల్కి వెళ్ళిపోవచ్చు అనమాట ఈ డోర్ నుంచి. ఇక్కడ షూ ర్యాక్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఈ ఫ్లోర్ వచ్చేసరికి మనకి 2 BHK portion అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. 2 బెడ్రూమ్స్, హాల్, కిచెన్తో పాటు మనకి పూజా రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది గెస్ట్ ఏరియా సపరేట్ చేయడం జరిగింది. మన వుడెన్ ఆర్ట్స్తో సపరేట్ చేశారు, చూసుకోవచ్చు. చాలా సూపర్గా డిజైన్ చేయడం జరిగింది అనమాట. సీలింగ్, Fall Ceiling కూడా ఇవ్వడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంది అయితే ఇల్లు అయితే మనం ఫినిషింగ్ చాలా అద్భుతంగా అయితే ఉంది. ఇది హాలు. స్ట్రైట్గా కనబడుతుంది వచ్చేసరికి 2 బెడ్రూమ్స్. రైట్ సైడ్ వచ్చేసరికి మనకి మన వాష్ ఏరియాకి వెళ్ళిపోవడానికి డోర్ అనమాట. ఇది వెంటిలేషన్ కోసం విండోస్ అయితే ఇచ్చారు. వాటికి మెస్కిటో మెష్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మనకి ఐరన్ గ్రిల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది అనమాట. స్ట్రైట్గా కనబడుతున్న డోర్ వచ్చేసరికి common washroom friends. Left side మీకు పూజా రూము, దాని పక్కన వచ్చేసరికి కిచెన్ అయితే ఉంటుంది. ఇది first bedroom with attached washroom అయితే ప్రొవైడ్ చేశారు. సీలింగ్, Fall Ceiling అయితే ఇవ్వడం జరిగింది.
ఇది సెకండ్ బెడ్రూము. దీనికి కూడా అటాచ్డ్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అన్ని ట్యాప్ ఫిట్టింగ్ పాయింట్స్ అయితే క్లియర్గా ఇచ్చారు, చూడొచ్చు మీరు. టైల్స్ అయితే యూస్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే మీ సపోర్ట్ని మాకు లైక్ ద్వారా తెలియచేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ కనబడుతుంటుంది మీకు. బెల్ ఐకాన్ని నోటిఫికేషన్స్ అన్ని ఆల్లో పెట్టుకోండి. అప్పుడే మేము ఏం కొత్త Property పోస్ట్ చేసినా సరే డైరెక్ట్ మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. మీకు నచ్చితే డైరెక్ట్ ఓనర్తో కాంటాక్ట్ అవ్వచ్చు. ఎటువంటి Property మిస్ అవ్వకుండా ఉంటారు. ఇది చూసుకోవచ్చు మీరు. ఇది you type kitchen అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది వాష్ ఏరియా అనమాట. ఇది మీకు వాష్ ఏరియా. దాని పక్కన వచ్చేసరికి మీకు ఇంకో డోర్ ఉంది కదా, అది కామన్ వాష్రూమ్. గ్రిల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కామన్ వాష్రూమ్ చూసుకోవచ్చు మీరు. అన్ని ట్యాప్ ఫిట్టింగ్ పాయింట్స్ అయితే క్లియర్గా ఇచ్చారు. టైల్స్ అయితే యూస్ చేశారు. టోటల్గా ఈ హౌస్ అనేది 100% క్లియర్ అయితే మీకు Ready to Move house అనమాట. టోటల్గా కవర్ అయింది కదా. టెరెస్ ఏరియా చూపించి ఈ వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేస్తాను. ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. పిల్లర్స్తో కట్టిన హౌస్ ఫ్రెండ్స్, G+2 permission అయితే ఉంది. సపరేట్ డోర్ అయితే ఇచ్చేసారు మీకు. అలాగే స్టెప్స్ కూడా మనకి రూఫ్ కవర్ చేయడం జరిగిందనమాట. ఈ కాలనీలో చాలా ఫ్యామిలీస్ అయితే ఉంటున్నాయి. కొత్తగా కట్టిన హౌస్, దీని పక్కన ఇంకో హౌస్ కూడా మనకి కొత్తగా అయితే ఉంది. సేమ్ బిల్డర్కి సంబంధించిన హౌస్ అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, టోటల్ హౌస్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇవి. Thank you for watching. ఇంకో Property మళ్ళీ కలుస్తాను. Take care, bye bye.